చెప్పుకోవాలి. కానీ నా కొడుకుని ఆ ప్లేస్లో పెడదామంటే మీరెవరూ అంగీకరించడం లేదు. రుద్రాణి అదే అదేలే, నా కొడుకు రాజు అంత పనోటోడు కాకపోయినా రాజు నిర్వర్తించే కొన్ని బాధ్యతలన్నా వాడు ఇకనైనా నిర్వర్తిస్తాడేమో అని చిన్న ఆశ. నువ్వు చిన్న ఆశ పెట్టుకుంటే వాడు పెద్ద బొక్క పెడతాడు, అప్పుడు నష్టపోయేది మళ్ళీ మన కుటుంబమే. కాబట్టి నువ్వు నోరు మూసుకుని ఉండు అని చెప్పేసి సుభాష్ ప్రకాశం ఇద్దరు అనడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఆ రోజుకి ఆ కార్యక్రమాన్ని ఆపేయడం, కానీ కావ్య ప్రవర్తనలో మార్పు కారణంగా బాధపడడం, అనుకున్నట్టుగానే డాక్టర్కి కాల్ చేయడం జరుగుతుంది. డాక్టర్కి కాల్ చేసి డాక్టర్ని ఇంటికి పిలిపిస్తారు. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంటే మీకు అర్థం కావడం లేదా? నేను అంతా బాగానే ఉన్నాను, నా భర్త బ్రతికున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఆవిడకు ప్రస్తుతం మానసిక పరిస్థితి బాలేదు, కొద్ది రోజులు ఆవిడ్ని ప్రశాంతంగా వదిలేయండి, అంతేకాని ఇలా డాక్టర్స్ అంటూ మీరు ఇబ్బంది పెడితే ఆమె నిజంగానే పేషెంట్ అయ్యే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక్కడ యామిని అయితే అసలు ఎవరి స్పర్శ తనకి తగిలింది, అసలు నా స్పర్శని గుర్తుపట్టడం లేదు, నేను కూడా తనని ప్రేమించాను, తన వెంట పడ్డాను, కానీ నా స్పర్శ తనకి ఎందుకు గుర్తుకు రావడం లేదు? అవునులే, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, ఆ స్పర్శ వేరుగా ఉంటుంది కదా, అందుకే కావచ్చు అంత త్వరగా గుర్తుపట్టాడు మహానుభావుడు. నేను ఫారెన్ తీసుకుని వెళ్ళిపోతాను, నా స్పర్శ తప్ప మరో శ్వాస కూడా నీ దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటాను, ఇంకా ఆలస్యం చేయడం కరెక్ట్ కాదు అని ఫారెన్ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది యామిని అయితే. ఈలోగానే ఇక రాజుకి యామినికి కామన్ ఫ్రెండ్ తను ఇక యామినికి కనిపించడం అయితే జరుగుతుంది. యామినిని చూసిన అతనైతే చాలా ఏళ్ళైపోయింది నిన్ను చూసి, ఇన్నాళ్ల తర్వాత ఇక్కడ కనిపిస్తావు అనుకోలేదు యామిని అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి నేను ఎక్కడున్నానో నీకు తెలీదా? అవును, నువ్వు ఫారెన్ వెళ్ళావని తెలిసింది, ఆ తర్వాత నేను కూడా టచ్లో లేను, ఎవరి బిజినెస్లు ఎవరి బాధ్యతలు వాళ్ళవి కదా, అందుకే నేను కూడా ఇక్కడికి ఫారెన్ ఏర్పాటు చేసుకోవడానికే వచ్చాను. ఇవేంటిదంతా, మొన్నటి వరకు ఫారెన్లోనే కదా ఉన్నావు అని చెప్పి అంటూ ఉండగానే ఇక ఫారెన్లో ఉంటే మాత్రం వీడికి ఆ కుటుంబానికి ఏ సంబంధం లేదు, ఆ కుటుంబం విషయాలు నాకే తెలీదు, వీడికి ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అనుకున్న యామిని అయితే సరే ఇంటికి వెళదాం పద, చాలా రోజుల తర్వాత వచ్చావు కదా అని చెప్పేసి ఇక రాజు కూడా నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఏంటి రాజు నువ్వు పెళ్లి చేసేసుకున్నారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. తనైతే ప్రస్తుతం తను యామిని గురించి పూర్తిగా తెలిసినవాడు, యామిని మైండ్ సెట్ గురించి బాగా తెలుసు, అందుకు అలా మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడేసరికి తనని పెళ్లి చేసుకోవాలి త్వరలో అనుకుంటున్నాను, సరే ఇంటికి రా అని చెప్పేసి ఇంటికి తీసుకొస్తుంది తన స్నేహితుడిని. అలా వచ్చేసరికి రాజుని చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజుకి యాక్సిడెంట్ జరగకముందు రాజు లైఫ్లోకి మళ్ళీ యామిని వచ్చిందన్న విషయం తెలుస్తుంది. రాజుకి యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఇక రాజుకి యాక్సిడెంట్ జరిగిందంట, వాడు ఏమయ్యాడో కూడా తెలియక ఆ కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారా. ఈ సమయంలో అక్కడికి వెళ్ళి వాళ్ళని ఓదారుద్దామన్నా మనం మరో భారంగా ఉంటామేమో అని చెప్పేసి వెళ్ళడం లేదు. కానీ పాపం వాడు చాలా ఇక నిజంగా చాలా బాధగా ఉందిరా అని చెప్పేసి స్నేహితులు మాట్లాడుకుంటారు. రాజు చనిపోయాడు అన్న విషయం అయితే ప్రస్తుతం తన స్నేహితుడికి తెలుస్తుంది. తనను కిరణ్ కుమార్, తన స్నేహితుడు కిరణ్ కుమార్కి అయితే తెలుస్తుంది. కానీ యామిని ప్రవర్తన, యామిని రాజు దగ్గరికి తీసుకువెళ్ళానన్న ఇదంతా కూడా తనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత రాజుని చూసి ఇక అదంతా గుర్తుకు తెచ్చుకుని షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో యామిని నుంచి రాజుని కాపాడాలి అంటే రాజు కుటుంబానికి ముందు నిజం తెలియాలి. తల్లడిల్లిపోతున్న రాజు భార్య, రాజు కుటుంబం నిజం తెలుసుకుంటే తనని వాళ్లే కాపాడుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సరే అంటూ వాళ్ళతో కలిసి ఒక గ్లాస్ కూల్ డ్రింక్ తాగేసి వెళుతున్నాను యామిని, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీ మ్యారేజ్కి తప్పకుండా పిలవాలి అని చెప్పేసి అనేసరికి ఫోరెన్లో చేసుకుంటామో ఇక్కడ చేసుకుంటామో ఇంకా తెలియదు కిరణ్, అందుకనే మ్యారేజ్కి ఇప్పుడే బెస్ట్ ఆఫ్ లక్ చెప్పేసి కంగ్రాట్స్ చెప్పేసి వెళ్ళిపో అయితే అని చెప్పేసి అంటుండగా, నువ్వు ఎక్కడా మారలేదు యామిని, నీ విషయంలో వాడు ఎప్పుడు భయపడుతూనే ఉన్నాడు, తీరా భయపడిందే జరిగింది, వాడి జీవితం వాడికి కాకుండా చేయాలి అనుకుంటున్నాం. స్నేహితులు అంటే కేవలం ఇక మాట్లాడడమే కాదు, స్నేహితులు అంటే కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉండేవాళ్ళు కూడా. ఇప్పుడు రాజు కష్టంలో ఉన్నాడు, రాజుని కాపాడాలి. రాజు నేనెవరో గుర్తుపట్టే స్టేజ్లో కూడా లేడు అంటే వాడు ఎలాంటి పొజిషన్లో ఉన్నాడో నాకు అర్థమవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ వెంటనే తన కుటుంబానికి ఇస్తే రాజుని కాపాడుకునే ఇక కెపాసిటీ అనేది ఆ కుటుంబానికి మాత్రమే ఉందని చెప్పేసి అనుకుంటూ ఇక ఆలోచించుకుంటూ వెళ్తాడు. దుగ్గిరాల వారింటికి అయితే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి రాజు అని చెప్పి అంటూ ఉండగానే ఇంకెక్కడ రాజు, రాజు చనిపోయాడు, యాక్సిడెంట్లో తను చనిపోయాడు, ఇంతకీ రాజుకి నువ్వేమవుతావు అని చెప్పేసి అంటూ ఉండగానే రాజు స్నేహితుడు కిరణ్ కుమార్ని అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక అవతల వచ్చిన వ్యక్తి అయితే అలా చెప్పేసరికి ఇక అందరూ కూడా ఆ రాజు స్నేహితుడిని చూసి రాజును గుర్తుకు చేసుకుని బాధపడుతూ ఉంటారు. అయ్యో ఆంటీ, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏంటి బాధపడాల్సిన అవసరం లేకపోతే నవ్వుతూ ఉండమంటావా ఏంటి? అవతల చనిపోయింది మా రాజు, నీకేంటి, నువ్వు స్నేహితుడివి కదా అలానే చెప్తావు, మాకే కదా బాధ అంతా. అయ్యో బాధపడకండి, బాధపడవలసినంత అవసరం లేదు, ఎందుకంటే రాజు చనిపోలేదు కనుక. ఏం మాట్లాడుతున్నావు నువ్వు కూడా మా కావ్యలాగే మాట్లాడుతున్నావు. వాడు చనిపోయాడని షాక్కి గురయ్యి నువ్వు కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నావా ఏంటి? ఇంక రుద్రాణి సెటైర్లకి రుద్రాణి నోటికి హద్దు అదుపు ఉండదు కదా, అలానే మాట్లాడుతుంది. నేనెందుకు మతి భ్రమించి మాట్లాడతాను, నేనెందుకు అలా అయిపోతాను? రాజు నా స్నేహితుడు మాత్రం. స్నేహితుడు చనిపోతే బాధ కలుగుతుంది తప్ప మతి భ్రమించదు కదండి. మీరు కాసేపు ఆపితే నేను మాట్లాడతాను అని చెప్పేసి కిరణ్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి కాసేపు నోరు ముయ్యత్తా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న స్వప్న అయితే అలా రుద్రాణి నోరు అయితే మూతపడుతుంది. రుద్రాణి నోరు మూతపడగానే ఇక కిరణ్ అయితే, ఆంటీ రాజు చనిపోలేదు, రాజుని చూసి నిర్ధారించుకున్న తర్వాతే నేను ఇక్కడికి వచ్చి మీకు నిజం చెప్పాలి అనుకుంటున్నాను. మీరు కాలేజీ డేస్లో జరిగిన కొన్ని విషయాలు మీరు గమనించలేదో, రాజు మీకు చెప్పలేదో నాకు తెలియదు. కాలేజీ డేస్లో రాజు యామిని అనే అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమించలేదు, ప్రేమించేలా చేసుకుంది. యామినిని నమ్మాడు. ఇక యామినిని రాజు కూడా ఇష్టపడ్డాడు. అలా యామిని విషయంలో రాజు కూడా ఇక పాజిటివ్గానే తీసుకున్నాడు. పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ యామిని చాలా శాడిజమని, అసలు రాజు పక్కన మరో వ్యక్తి ఉంటే తను ఓర్చుకోలేదని, కేవలం రాజు పక్కన మరో అమ్మాయి ఉన్నా సరే ఆ అమ్మాయిని చంపడానికి కూడా వెనకాడదు అన్న శాడిజాన్ని రాజు చూసిన తర్వాత యామినికి దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. యామిని మాత్రం రాజును విడిచిపెట్టకుండా రాజుని వెంటాడుతూనే ఉంది. రాజు తనని మరింతగా అసహించుకోవడంతో డ్రగ్స్కి బానిసైపోయి చివరికి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది. కానీ ఇక రాజు ఇదంతా చూసి తట్టుకోలేక తనని మళ్ళీ జీవితంలోకి ఆహ్వానించలేక తను కాలేజీయే వదిలి వేరే మార్చేసి తన అడ్రస్ కూడా అక్కడ లేకుండా చేశాడు. చాలా రోజులు మేము కూడా రాజు విషయంలో ఫీల్ అయ్యాము. కానీ యామిని మాత్రం తను పూర్తిగా దూరమైపోవడంతో ఇక తన మీద ఉన్న పిచ్చి ప్రేమ అలానే ఉండడం, డ్రగ్స్కు బానిసే తను మొత్తానికి ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంది. అప్పుడే వాళ్ళ పెద్దవాళ్ళు అయితే ఫోన్ పంపించారు. ఈ మధ్యకాలంలో యామిని వచ్చిందన్న విషయం మాకైతే తెలిసింది. యామిని ఇదంతా ప్లాన్ చేసి రాజు ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితిలో మిమ్మల్ని, నన్ను, అలాగే తన భార్య కళావతిని ఎవ్వరిని గుర్తుపట్టే పరిస్థితిలో లేడు. ఆ పరిస్థితిలో ఉన్న రాజుని తన వైపు తిప్పుకుని తనే తన మరదలనని, ఇక తనే తన సర్వస్వమని, తను తప్ప తనకి ఇంకెవరూ లేరని నమ్మించి తనని ఫోన్ తీసుకుని వెళ్ళిపోవాలి అనుకుంటుంది. కుటుంబం మీరు తనకి ఎదురు పడితే తప్పకుండా రాజుకి గతం గుర్తుకొచ్చే అవకాశం ఉంది. యామిని నుంచి రాజుని కాపాడుకోండి, లేకపోతే యామిని శాడిజానికి రాజు బలైపోతాడు. ఇక ఇక్కడ కళావతి గారు ఒంటరి వారు అయిపోతారు అని చెప్పేసి ఇక చెప్పడం అయితే జరుగుతుంది. అలా తన స్నేహితుడు వచ్చి గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేసి వెళ్ళిపోవడంతో ఇక రుద్రానికి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇక ఆ కుటుంబం అయితే ప్రస్తుతం రాజు బ్రతికున్నాడన్న నిజం తెలియడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా రాజు గురించి అయితే దుగ్గిరాల కుటుంబానికి తెలియబోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.